నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కడప జిల్లాకు వరాల జల్లు కురిపించింది. వివరాలేకి వెళితే కడప జిల్లాలో రెండు వేల నూట అరవై ఎండబ్ల్యూ పిఎస్పిలకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. పంపుడ్ స్టోరేజ్ పవర్ ప్రాజెక్టులకు ఒక రకమైన జల విద్యుత్ శక్తి నిల్వ వ్యవస్థలు. ఇవి విద్యుత్ ఉత్పత్తిని నిల్వ చేయడమే కాకుండా గ్రిడ్ స్థిరత్వానికి సాంకేతికంగా ఉపయోగపడతాయి. ఆదాని చింత గ్రీన్ ఎనర్జీ సంస్థలు ఈ పిఎస్పిలను మొట్టమొదటిసారిగా కడప జిల్లాలోని కొండాపురం మండలంలో నిర్మించనున్నాయి. అలాగే కడప జిల్లాలోని సాగునీటి పారుదల ప్రాజెక్టులకు ప్రభుత్వం ముప్పై ఎనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయల నిధులను విడుదల చేసింది. ఈ మేరకు ప్రభుత్వం జీవో జారీ చేసింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ అంచనాల నుంచి ఈ మొత్తాన్ని విడుదల చేస్తూ ఉన్నట్లు ఈ ఉత్తర్వులలో పేర్కొన్నారు. నీటి పారుదల శాఖ ప్రాజెక్టులకు అదనపు నిధులుగా ఈ మొత్తాన్ని విడుదల చేశారు. ఎఫ్ఎంయు నీటి వనరులు వన్ విభాగానికి గాను ముప్పై ఎనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయల నిధులు విడుదలయ్యాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.